కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన బలమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ అపారమైన ప్రేమ, దయ, కనికరములు మా అందరి మీద నిలిచి ఉన్నందుకు స్తోత్రాలు. నా మీదను వాక్యం వింటున్న బిడ్డలందరి మీద మా వెనుకను మా ముందును మీరు ఆవరించి ఉన్నారు. మీ కుడి చేయి మా తల మీద ఉంచి ఉన్నారు స్వామి. మీరే మమ్మల్ని ప్రతిరోజు కూడా నడిపిస్తూ ఉన్నారు. ఆయుష్నిస్తూ, ఆరోగ్యాన్ని ఇస్తూ తండ్రి, ఆహారము కూడా ఇస్తూ నడిపిస్తున్నారు తండ్రి. ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి మేము పూర్తిగా నీ మీద ఆధారపడ్డాము స్వామి. మేమైనా మా కుటుంబాలైనా ప్రభ మీ కృపచేతనే ప్రతి ఒక్కటి కలిగి ఉన్నాము స్వామి. మాది అంటూ ఏదీ లేదు ప్రభ, మీ దయతో మాకిచ్చినటువంటివే. మాకిచ్చిన ప్రతి దానిని నీ కృపలో మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభ మీ ఆశీర్వాదంతో నింపుమని ప్రార్థిస్తున్నాను. అద్భుతములు ఆశ్చర్యములు చేసే దేవుడు మీరు, మహత్కార్యాలు చేసే దేవుడు, మహిమగల దేవుడు తండ్రి. దయచేసి మీరు కృప చూపెట్టి కార్యము చేయండి ప్రభ. మీరు కృప చూపెట్టి కార్యము చేయండి స్వామి. మీ బలమైన చేతులకి బిడ్డల్ని మీరు అప్పగించమని ప్రార్థిస్తున్నాను. మీరే కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నవంబర్ మాసం ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఐదవ అధ్యాయము. ప్రియులారా, పద్దెనిమిదవ వచనం, సారీ ఇరవైవ వచనము నుండి, రూబేనీయులతోనూ గాదీయులతోనూ గాదీయులలోను మనష్షే అర్ధగోత్రములోను బల్లెము ఖడ్గము ధరించుటకు అంబు వేయుటకును నేర్చిన వారు యుద్ధమందు నేర్పరులై దండు దండుకు పోదగిన వారు నలభై నాలుగు వేల ఏడు వందల అరవై మంది ఉండిరి. వీరు హగ్రీయులతో యెతూరీయులతోనూ యెతూరి వారితోనూ తరువాత నాఫీషు వారితోనూ నోదాబు వారితోనూ యుద్ధము చేశారు. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించాడు గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను.
హగ్రీయులను వారితో ఉన్న వారందరూ వారి చేతికి అప్పగింపబడిరి. వారు ఏపది వేల ఒంటెలు పశువులను, రెండు లక్షల ఏపది వేల గొర్రెలను, రెండు వేల గాడిదలను, లక్ష జనమును పట్టుకునేది. యుద్ధమందు దేవుని సహాయం వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. తాము చెర తీసుకొని పోబడు వరకు రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రం వారును వీరి స్థానములయందు కాపురముండిరి. ప్రియులరా, గమనించాలి, ఇక్కడ ఈ రూ రూబేనీయులు, గాదీయులు, మనష్షేనని, ఈ మనష్షే అర్ధగోత్రపు వారని. రూబేను యాకోబుకి లేయా తల్లికి పుట్టిన పెద్ద కుమారుడు. తర్వాత యాకోబుకి జిల్ఫాకు పుట్టిన వ్యక్తి గాదు. తర్వాత యోసేపుకు పుట్టినవాడు మనష్షే పెద్ద కుమారుడు మనష్షే. ప్రియులరా, గమనించాలి, దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా రూబేను అంటే ఇదిగో ఒక మనుషుడు అని బైబిల్ సెలవిస్తుంది. అంటే నా దే ఆయన యాకోబు చెప్తాడు, ఈ రూబేను నా పెద్ద కుమారుడు, నా బలాతిశయము. ఆయన చెప్పిన మాట అంటాడు, నా పెద్ద కుమారుడు ఇతడు, నా శక్తియు నా బలమును ప్రథమ ఫలమును ఔన్నత్యమును బలాతిశయమును నీవే. అయితే నీళ్ల వలె చెంచులుడవై నువ్వు అతిశయము పొందుచున్నావు, నీ తండ్రి మంచం మీదకెక్కి దాన్ని అపవిత్రపరిచితివి అని చెప్పాడు. రూబేనుకు చంచల మనస్సు ఉంది, స్థిరమైన మనస్సు లేదు. దేవుని పిల్లలు ఆలోచించాలి, మనలో చంచల మనస్సు ఉండకూడదు, స్థిరమైన మనస్సు ఉండాలి. చాలామంది బిడ్డలు చంచల మనస్కులై, అనగా ఇటు అటు చూస్తూ ఉండేవారు, ఇటు అటు తిరుగుతూ ఉండేవారు ఉన్నారు. ఆ రీతిగా చంచలత్వం అనేది మన జీవితంలో ఉండకూడదు. స్థిరమైన మనస్సు కలిగిన బిడ్డలుగా మనం ఉండాలి. దేవుని పిల్లలు ఆలోచించవలసిన విషయం, గాదు అంటే అదృష్టవంతుడు అని అర్థం, మనష్షే అంటే మరచిపోవునట్లుగా చేయువాడు. ఇప్పుడు రూబేను గోత్రంలోను గాదు గోత్రంలోను మనష్షే అర్ధగోత్రపు వారు యుద్ధము చేయటానికి డాళ్ళు, ఈటెలు, ఖడ్గములు ఇవన్నీ కూడా పట్టుకొని బయలుదేరారు. బయలుదేరి వారు ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను జయించారు.
వారు దేవునికి మొరపెట్టిన కారణాన దేవుడు వారికి సహాయం చేశాడు. అందుకని ఆ శత్రువుల మీద వారు విజయం పొందారు. మనకు కూడా మనకు కూడా యుద్ధం ఉంది. ఆ యుద్ధంలో దేవుని యొక్క సహాయము చాలా అవసరమై ఉంది. చూడండి, ఆ దేశమందు కాపురం ఉండి వర్ధిల్లుచు బాషాను మొదలుకొని బయల్ఫే బయల్ఫే మోను వరకు బయల్ఫేర్మోను వరకు, షేనీరు వరకు, హెర్మోను పర్వతము వరకును వాళ్ళు వ్యాపించారు. ప్రియులారా, గమనించాలి, వాక్యము సెలవిస్తుంది. మనష్షే అర్ధగో ఈ మూ మూడు గోత్రాల వారు ఇంతవరకు వ్యాపించారు. వారి పితరుల ఇండ్లకు పెద్దలైన వారు అనగా ఏఫేరు, ఇషి, ఎలీహేలు ఎలీయేలు, అజ్రియేలు, ఇర్మియా, హోద హోదవియా, యహదీయేలు. వీరు కీర్తి పొందిన పరాక్రమశాలులై తమ పితరుల ఇండ్లకు పెద్దలైరి. ఈ వాక్యము కూడా గమనించవలసిన విషయం. ఒక ఇంటికి పెద్దగా ఉన్న ఉన్నటువంటి వారు ఎవరు అని, వారు ఏమై ఉన్నారు అంటే వారు కీర్తి పొందిన పరాక్రమశాలులై తమ పితరుల ఇండ్లకు పెద్దలైరి అనని. ప్రియులరా, మన ఇంటికి పెద్దలైన వారికి కీర్తి ఉందా? మన ఇంటికి పెద్దలైన వారు పరాక్రమశాలులేనా? తమ తమ జీవితంలో ఆలోచించవలసిన విషయం. ఏ విషయంలో మీరు కీర్తి పొందారు, ఏ విషయంలో పరాక్రమశాలులయ్యారు అని అడిగితే, కీర్తి అంటే వారు చేయుచున్నటువంటి పనిని బట్టి వారికి కీర్తి దక్కుతుంది. రెండవది, వారి ప్రవర్తన, వారి జీవన విధానమును బట్టి వారికి కీర్తి దక్కుతుంది. ప్రియులారా, గమనించాలి, వారు సంపాదించిన సంపాద్యమును బట్టి వారికి కీర్తి దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు మనకు ఏ విషయంలో కీర్తి నన్ను అడిగితే, వారు దేవుని అందలి భయభక్తులు కలిగి మంచి ప్రవర్తన కలిగి జీవించారు. రెండవది, పరాక్రమశాలులై తమ పితరుల ఇళ్లకు పెద్దలైరి. పరాక్రమశాలులై. ఈ రోజున ప్రభుని నమ్ముకున్న ప్రతి బిడ్డ పరాక్రమము కలిగిన వాడై ఉండాలి.
ఒకటి, తమ ముందు నిలబడ్డ శత్రువును ఓడించటానికి. రెండవది, తమ కుటుంబమును పోషించటానికి. మూడవది, సమాజంలో ఎక్కడ ఏ విధమైన అపకీర్తి తనకు కలగకుండా పరాక్రమము కలిగిన వ్యక్తిలాగా ప్రతి విధమైన చెడుతనమును జయించే బిడ్డగా ఉండాలి. ఆ రీతిగా మనము మన కుటుంబంలో జీవిస్తున్నామా అన్నటి అన్నటువంటిది ఆలోచించాలి. నేను ఇంటికి పెద్ద అని పేకాటాడుతూ, ఇంటికి పెద్ద అని త్రాగుతూ తిరుగుతూ, వేరే అమ్మాయిలతో సహవాసాలు చేస్తూ ఇంటికి పెద్ద అని మాట్లాడకండి. అయితే వారు తమ పితరుల దేవుని మీద తిరుగుబాటు చేసి దేవుడు తమ మన్ ముందర నాశనం చేసిన జనసమూహముల దేవతలను వ్యభిచరించారు. వీరు చేసిన పెద్ద పొరపాటు, దేవుడు వారికి విజయం ఇచ్చాడు. హగ్రీయులతోనూ ఎతూరు వారితోనూ నా నాఫీషు వారితోనూ నోదాబు వారితోనూ యుద్ధానికి వెళ్ళినప్పుడు విజయం ఇచ్చారు, వారిని ఓడించారు. ఇప్పుడు ఆ ప్రాంతాలను విశాలపరుచుకున్నారు. ఇప్పుడు చేసిన పని ఏమిటంటే, ఆ తిరుగుబాటు చేసి దేవుని మీద తిరుగుబాటు చేసి దేవుడు ముందర నాశనం చేసినటువంటి జనసమూహంలో దేవతలతో వీరు వ్యభిచరించారు, అంటే మొక్కారు, వాటిని పూజించారు. కాబట్టి ఇజ్రాయేలీల దేవుడు అష్షూరు రాజైన పూలు మనస్సును, అష్షూరు రాజైన తిగ్లత్పిలేసరు మనస్సును రేపగా అతడు రూబేనీయులను గాదీయులను మనష్షే అర్ధగోత్రపు వారిని చెరపట్టి నేటికిని కనబడుచున్నట్లు హలాహునకును హబోరునకును హరాకునకును గోజాను నదీ ప్రాంతములకును వారిని కొంచుపోయాను. అయ్యలారా, దేవుని పేరన విజయం పొందిన ఈ వ్యక్తిని గర్వించి దేవుని మీద తిరుగుబాటు చేసి విగ్రహాలు చేసుకోవడం, ఆ దేశంలో శత్రువులు చేసుకున్నటువంటి విగ్రహాల్ని పూజించడం, ఇలాగ చేస్తే దేవుడు మరొక శత్రువులను ఆయన రేపాడు. ఆ శత్రువులను రేపి అష్షూరు రాజైన తిగ్లత్పిలేసరు, అష్షూరు రాజైన పూలు అనేటటువంటి వ్యక్తులను రేపగా వీరి మీదికి యుద్ధానికి వచ్చి వారిని పూర్తిగా తీసుకొని వెళ్ళిపోయాడు. ప్రియులారా, కాబట్టి దేవుని బిడ్డలు ఎప్పుడు కూడాను దేవుని వైపు మనం ఉండాలి, కానీ చంచల మనస్కులై అటు ఇటు జీవించే ఆ తత్వాన్ని మనం కలిగి ఉండకూడదు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఐదవ అధ్యాయము పూర్తయిపోయాది. ఆమెన్, ఆమెన్.